Hi friends, welcome to Harshi Tanu's world. ఈ రోజు రెసిపీ కొబ్బరి లౌజు. ఈ కొబ్బరి లౌజు చేయడం చాలా ఈజీ, పదిహేను నిమిషాల్లో తయారైపోతుంది. ఈ కొబ్బరి లౌజు చాలా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. ఈ కొబ్బరి బర్ఫీని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ ముదురు కొబ్బరి చిప్పను తీసుకొని దాన్ని సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇట్లా మిక్సీలో వేసుకొని కొబ్బరి తురుముకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు కొబ్బరి తురుముకు గాను ఒక కప్పు పంచదార ఫుల్ వేసుకుంటేనేమో బాగా తీయగా ఉంటుంది. లేదు స్వీట్ తక్కువ తినే వాళ్ళకి కొంచెం తగ్గించి వేసుకోండి. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక బాండి పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. ఇప్పుడు కొబ్బరి తురుము పెట్టుకున్నది ఇది ఎన్ని కప్పులు ఉన్నాయో చూసుకొని వేసుకోవాలన్నమాట. నేను రెండు కప్పుల కొబ్బరి తురుముతో ఇవాళ కొబ్బరి లౌజు చేస్తున్నాను. ఇప్పుడు సన్న మంట మీదే దీన్ని కొబ్బరి అంతా బాగా వేయించుకుందాం. ఈ కొబ్బరి అనేది మాడకుండా సన్న మంట మీదే బాగా మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఒక రెండు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బాగా వేగిపోయింది, ఇంకొక నిమిషం వేయించుకుంటే సరిపోతుంది. ఈ కొబ్బరి లౌజు చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు మంచి వాసన వస్తుంది, కొబ్బరి అంతా బాగా వేగిపోయింది. ఇప్పుడు మనం దీంట్లోనే పంచదార వేసేసుకుందాం. ఇప్పుడు నేను కొబ్బరి తురుముని రెండు కప్పులు తీసుకున్నాను కదా, దానికి గాను నేను ఒకటిన్నర కప్పు పంచదార వేసుకుంటున్నాను. ఒకటిన్నర కప్పు పంచదార స్వీట్ సరిపోతుంది కరెక్ట్గా. ఇంకో హాఫ్ కప్ వేసుకున్నాను. ఆల్రెడీ కొబ్బరిలో స్వీట్ ఉంటుంది కాబట్టి మనకి ఇది సరిపోతుంది ఒకటిన్నర కరెక్ట్గా. ఇప్పుడు ఇది మొత్తం మిక్స్ చేసేసుకోండి. స్వీట్ ఇష్టపడే వాళ్ళు ఒకటి ఒకటి కూడా వేసుకోవచ్చు. ఇట్లా మొత్తం ఒకసారి కింద నుంచి ఇట్లా కలుపుకోండి. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ పోసుకుందాం. ఇప్పుడు పంచదార అంతా బాగా కరిగి కొబ్బరికి బాగా పట్టుకోవాలి. దీనికి పాకం ఏం పట్టాల్సిన అవసరం లేదు, పాకం పట్టుకున్నా పర్వాలేదు. పాకం పట్టుకునే పని అయితే తీగ పాకం పట్టుకోవాలి, లేదంటే ఇట్లా డైరెక్ట్గా కొబ్బరిలో పంచదార వేసేసుకొని కలిదిప్పుతూ ఉండాలి. సన్న మంట మీద ఒక పది నిమిషాలు ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోనే రెండు యాలకులు దంచుకొని వేసుకోవాలి. ఇప్పుడు కింద అడుగంటుకోకుండా తిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఈ పంచదార బాగా కరిగి ఇంకొంచెం పాకం రావాలి. ఇది ఇది గట్టిగా అవ్వాలి, అప్పుడే మనకి తినటానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఇలాంటి ప్లేట్ ఒకటి తీసుకొని దీంట్లో కొంచెం నెయ్యి వేసుకొని నెయ్యి మొత్తం ఇట్లా ప్లేట్కి ఇట్లా అప్లై చేసేసుకోవాలి. ఇట్లా మొత్తానికి ప్లేట్ మొత్తం పట్టేలాగా ఇట్లా నెయ్యి అంతా రాసుకొని పక్కన పెట్టుకోవాలి. లేదంటే బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ అయినా వేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు ఇట్లా తిప్పుతున్నప్పుడు కింద అంటుకోకుండా రావాలన్నమాట. నా ఛానల్లో కొబ్బరి లడ్డు చేశాను, అది కూడా చాలా బాగుంటుంది. బెల్లంతో చేసిన కొబ్బరి లడ్డు, పల్లి కొబ్బరి లడ్డు చాలా బాగుంటుంది. ఒకసారి చూడని వాళ్ళు చూడండి. ఇట్లా మొత్తం కలిపిన తర్వాత ఇది ఇలా ఉండలాగా వచ్చిందో లేదో ఒకసారి చూసుకోవాలి. బాగా రౌండ్గా వచ్చిందంటే అయిపోయినట్టు, ఇంకా కొంచెం రావాలి. ఇప్పుడు బాల్ లాగా వచ్చేసింది, ఇంకా అయిపోయినట్టే. ఇది కింద అంటుకోకుండా సన్నమంట మీదే చేసుకోవాలన్నమాట. ఇంకా బాగా బాల్స్ లాగా మంచిగా వచ్చింది. ఇంకా పొయ్యి ఆపేసుకుందాం. ఇలా అయితే జ్యూసీగా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు పొయ్యి ఆపేసేసుకుందాం. ఇప్పుడు మనం ఈ నెయ్యి రాసుకున్న ప్లేట్లో కొబ్బరి లౌజ్ వేసుకుందాం. ఇది వేడి మీదే ఇలా ప్లేట్లో వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఇట్లా స్ప్రెడ్ చేసుకుందాం ప్లేట్లో. మొత్తం నీట్గా మొత్తం స్ప్రెడ్ చేద్దాం. ఇప్పుడు ఒక స్పూన్తో మొత్తం ఇదంతా ఇలా తీసేసుకొని ఈ వేడి మీదే మనం స్ప్రెడ్ చేసుకోవాలి, లేకపోతే ఆరిపోతుంది. ఇప్పుడు చెక్కలాగా వస్తుంది అనమాట. ఇట్లా స్ప్రెడ్ చేసుకొని ప్లేట్ నిండా ఇలా పెట్టుకుంటే, లేదు లడ్డులాగా చేసుకోవాలన్నా కొబ్బరి లడ్డులాగా చేసుకోవచ్చు. ఇట్లా ఒక పది నిమిషాలు ఇది ఆరాలన్నమాట. ఇది ఒక ఐదు నిమిషాలు ఆరిన తర్వాత మనం ఈ వేడి మీదే మనం ఇలా ముక్కలు కట్ చేసుకొని పెట్టుకుందాం కత్తితో. మొత్తం ఆరిన తర్వాత రాదు, అందుకని ముందుగానే ఇట్లా కట్ చేసుకోండి. మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోండి. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ అయింది, చల్లారిపోయింది. ఇప్పుడు ముక్కలు మనం నీట్గా కట్ చేసేసుకుందాం. చల్లారిన తర్వాత అయ్యే ఊడొస్తాయి నీట్గా. చూసారా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది. ఇది పదిహేను నిమిషాల్లో తయారైపోతుంది. చాలా సింపుల్గా ఈజీగా తయారైపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. పాతకాలంలో మనం స్వీట్ తినాలంటే ఇలా కొబ్బరి లౌజే ఎక్కువ చేసి పెట్టేవాళ్ళు మన అమ్మ వాళ్ళు. ఇంకా అట్లా ఇలా అన్నీ తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఎంతో రుచికరమైన టేస్టీ అయిన స్వీట్ రెడీ. ఈ కొబ్బరి బర్ఫీ చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇవి ఒక వారం రోజులైనా నిలవ ఉంటాయన్నమాట. చూసారా, జ్యూసీ జ్యూసీగా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు టేస్ట్ చూద్దాం.
సూపర్ ఉంది అమ్మా.
స్వీట్ కరెక్ట్గా సరిపోయింది, చాలా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ కోకోనట్ బర్ఫీ చేయడం కూడా చాలా ఈజీ. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.